ఈనాడు ఇక్కడ జరుగుతున్నటువంటి నేత్ర వైద్య శిబిరంలో ఇది లయన్స్ క్లబ్ యొక్క ఇదివరకు ఏనాటి నుంచి వస్తున్నటువంటి విజన్ ప్రోగ్రామ్ అని ఉన్నది. ఆ ప్రోగ్రాంలో అంతర్ అంతర్భాగంగా ఈనాడు ఇక్కడ ఈ వైద్య శిబిరం ఏర్పాటు చేసి అందరికీ కూడా కళ్ళు చెక్ చేసి వాళ్ళ యొక్క వాళ్ళకి ఏ రకంగా ఏముంది, సైట్ ఉందా లేదా అనేది చేయడం జరుగుతుంది. అందులోనూ పూర్వం నుంచి చెప్తున్నది సర్వేంద్రియాన నయనం ప్రధానం అనేది నానుడు ఎప్పటి నుంచో ఉంది మనకి పురాతనంగాను. అంతేగాని ఇవాళ కొత్తగా కనిపెట్టింది కాదు, మన సనాతన ధర్మంలో ఉన్నాయి. ఈ రోజున లయన్స్ క్లబ్ కూడా ప్రోగ్రామ్స్ కింద ఇవన్నీ కూడా రన్ చేస్తూ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంలో ఈనాటి కార్యక్రమాన్ని రాజమండ్రి సంస్కృతి క్లబ్ వారు చేపట్టడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అది కూడా ఏదో టౌన్లో చేయకుండా కాకినాడ అది కోరుకున్నటువంటి ఈ గ్రామంలో చేయడం మరింత ఆనందదాయకం. వారికి నా యొక్క శుభాకాంక్షలు కూడా. ఇది నన్ను నేను ప్రస్తుతం లయన్స్ క్లబ్లోను డిస్ట్రిక్ట్ క్యాబినెట్ ట్రెజరర్గా ఉంటున్నానండి. నా పేరు కక్కిరాల బుచ్చిరాజు అంటారు, రాజాజీ. నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు ఒక ఎయిమ్, కంటి చెక్ చేయించి వాళ్ళకి మా ఏంటంటే కళ్ళజోళ్ళు ఇవ్వాలని. అలాగే ఎప్పటి నుంచో రెండు వేల ఒకటి నుంచి నేను చేస్తున్నానండి. దానికి ఏంటంటే Kakkirala Lakshmi Lions free spectacle bank అని పెట్టుకోవడం జరిగింది. ఆ రెండు వేల రెండు వేల ఒకటి నుంచి బయలుదేరి ఇప్పటి వరకు కూడా నేను పిల్లలకి చెక్ చేస్తే పిల్లలకి మాత్రం ఎన్ని కళ్ళజోళ్ళు వస్తే అన్ని కళ్ళజోళ్ళు కూడా నా తరఫు నుంచి ఇవ్వడం జరుగుతుందండి. ఇది ఎందుకంటే మాకు చాలా సంతృప్తినిస్తుంది. ఎందుకంటే ఎన్ని రకాలు చెప్పినా సరే ఒక కన్ను కనపడిన వాడు పిల్లలు ఏం చేస్తారంటేనండి, క్లాసులో కూర్చున్న తర్వాత వాళ్ళకి కనపట్లేదని చెప్పరండి, వాళ్ళకి తెలియదు. తెలియకుండా వాళ్ళు బోలంత ఇబ్బంది పడుతుంటారు. మేము అలా చెక్ చేసినప్పుడు ఏమీ తెలియని వాళ్ళకి కూడా ఉంటూ ఉంటాయి. అవి ఇక్కడ కనిపెట్టి మా లయన్స్ క్లబ్ది నిడదవోలు నుంచి వస్తారు. లయన్స్ క్లబ్ది నిడదవోలు జగ్గంపేట వాళ్ళది. వాళ్ళు వచ్చి అందరికీ చెక్ చేసేసి వాళ్ళకి కావలసిన ఫార్మేట్ రాసేసి ఇస్తారు. ఇచ్చినప్పుడు ఒకవేళ కన్నా ఎవరికైనా ఆపరేషన్ లాంటిది పడుతుంది అనిపిస్తే అది కూడా ఫ్రీగా చేస్తారు. కాబట్టి ఇటువంటి వైద్య శిబిరాలు సంస్కృతి క్లబ్ వారు గంగాధరం గారు, రీజనల్ చైర్పర్సన్ గంగాధరం గారి ఆధ్వర్యంలో మరిన్ని చేసి ప్రజలకు ఇంకా సేవ చేయాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
సభాయ నమః.
ఈనాటి ఈ కార్యక్రమంలో, కంటి వైద్య శిబిరం కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సంస్కృతి ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ఈ వైద్య శిబిరంలో మనకి స్పెక్టికల్స్ ని స్పాన్సర్ చేస్తున్నటువంటి నేత్రబంధు కక్కిరాల బుచ్చిరాజు గారు చిన్నపిల్లలందరికీ కూడా స్పెక్ట్స్ ని ఫ్రీగా ఇస్తున్నారు. అలాగే మా క్లబ్ తరపు నుంచి, సంస్కృతి క్లబ్ తరపు నుంచి మాకు ఎంతమంది కళ్ళజోళ్ళు పడితే అంతమందికి కూడా మా సంస్కృతి క్లబ్ తరపు నుంచి మేము స్పాన్సర్ చేస్తున్నామండి. మా ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్, అలాగే జెడ్సీ గారు ఆధ్వర్యంలో మా సంస్కృతి క్లబ్ తరపు నుంచి ఈ స్పెక్ట్స్ స్పాన్సర్ చేస్తున్నాం. అలాగే ఆపరేషన్స్ అన్ని కూడా మన లయన్స్ క్లబ్ ఐ హాస్పిటల్ తరపు నుంచి ఏ ఆపరేషన్ పడినా సరే కంటి హాస్పిటల్ అన్ని కూడా వాళ్ళు ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఇది సాధ్యమైనంత వరకు ప్రతి నెల కూడా పెట్టాలని మేము అనుకుంటున్నామండి. ఎందుకంటే మేము పిల్లల్ని చెక్ చేసిన తర్వాత యాభై మంది పిల్లల్ని చెక్ చేస్తే పదకొండు మంది పిల్లలు three point minus three minus four minus టూలో కూడా ఉన్న పిల్లలు చాలా మంది బయటపడ్డారు. వాళ్ళకి తెలియట్లేదు ఎంత పర్సంటేజ్ ఉందనే విషయం కూడా వాళ్ళు తెలియకుండా అలా గడిపేస్తున్నారు పిల్లలు. అంచేత ఇలా విజన్ సెంటర్స్ పెట్టడం వల్ల, వైద్య శిబిరాలు పెట్టడం వల్ల ఎంతో మందికి నేత్రదానం చేసిన పుణ్యం వస్తుందని మా క్లబ్ తరపు నుంచి అందరం కూడా చేయడానికి నిర్ణయించుకున్నామండి. ప్రతి నెల కూడా చేద్దానికి మేము ముందుకు వస్తున్నాం. అంచేత దీన్ని సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు.
కార్యక్రమానికి ఇచ్చేసిన మన కక్కిరాల బుచ్చిరాజు గారికి, మా జెడ్సీ గారికి, మా ఆర్సీ గారికి, మా ట్రెజరర్ గారికి అందరికీ అభినందనలు చేస్తున్నానండి. దీన్ని మన మా ఆర్సీ గారైన గంగాధర్ గారు పూనుకొని ఇంత గొప్పగా చేయడానికి చాలా ఆనందంగా ఉందండి. అలాగే ఈ నేత్రదానంలో ఏమీ తెలియని పిల్లలకు కూడా దగ్గర దగ్గర ఇప్పుడు చేసిన ఒక యాభై మందిలో పద్నాలుగు మందికి ఆ కళ్ళకి ఇబ్బంది ఉందని తెలియకుండానే వాళ్ళకి నడుస్తుందండి. ఈ రోజున వాళ్ళకు కూడా టెస్టింగ్ చేస్తున్నాము, చేసాము. అలాగే ఇంకా కొంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళకి కూడా చేసి వాళ్ళకి ఏమైనా జరిగితే వాళ్ళ ద్వారా ఈ ట్రస్ట్ ద్వారా వాళ్ళకి కూడా స్పెక్స్ ఇస్తామని చెప్పి ఆశిస్తున్నాను. ఇలాంటి ఎన్నో జరగాలని కోరుకుంటున్నాను సార్.
మన లయన్స్ క్లబ్ ద్వారా ఈ రోజు కోరుకొండలో ఈ నేత్ర వైద్య శిబిరం పెట్టడం చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో లయన్స్ క్లబ్ ద్వారా చేస్తానని మన గంగాధర్ గారు తెలియజేయడంతో త్వరలో కోరుకొండలో కూడా లయన్స్ క్లబ్ ని ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తున్నాం. అతి త్వరలోనే కోరుకొండలో లయన్స్ క్లబ్ స్టార్ట్ చేస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేస్తామని దీనికి ఎంకరేజ్ చేసిన గంగాధర్ గారికి కృత కృతజ్ఞతలు చెప్తూ ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు చెప్తున్నాం.